సుగ్రీవా, అటువైపు ఎక్కడికి వెడుతున్నావు? ఇటురా.
నేను శుంభ నిశుంభుల ఒక అత్యవసరమైన పని మీద వెళుతున్నాను దైత్యగురు.
మొట్టమొదట నీవు నా వద్దకు వచ్చి నేను చెప్పేటటువంటి విషయం వినాలే. సుగ్రీవా, నీవు చేయబోతున్న ఆ అత్యవసరమైన పని ఇప్పుడు శుంభ నిశుంభులకు వినాశకరం కాబోతోంది.
అయితే నేనేం చెయ్యాలి దైత్యగురు?
నీవు శుంభ నిశుంభులకు నచ్చ చెప్పాలి. ఆ కౌశికి సౌందర్యమనే మాయాజాలం అంతా భ్రమని. సౌందర్యపు మోహావేశం వదిలి రాక్షస శక్తి ఔన్నత్యం గురించి యోచించమను.
అంటే
త్రిలోక విజయ సన్నాహాలు ఆరంభించమను.
దైత్యగురు, తమరేగా నన్ను శుంభ నిశుంభుల సహాయార్థం నియమించారు. ఇక మరి నేను ఎలా వారికి సహాయం చేయకుండా ఉండగలను? లేదు గురుదేవా, అలా ఎప్పటికీ సాధ్యం కాదు. నాకు ఒప్పగించిన బాధ్యత నెరవేర్చడం నాకు తప్పనిసరి దైత్యగురు.
మా ఆజ్ఞనే ధిక్కరిస్తున్నావా?
ఆజ్ఞను ధిక్కరించడం నా ఉద్దేశ్యం కాదు దైత్యగురు, కానీ స్వామి కార్యం నెరవేర్చడం అనేది నా కర్తవ్యం కదా.
స్వాములా? ఎవరా స్వాములు? శుంభ నిశుంభులు ఇప్పుడు నీకు స్వాములయ్యారా? ఎవరు చెప్పారు నీకు వారు స్వాములని?
తమరే దైత్యగురు.
నేను నిన్ను వారి సేవకుండి చేయడంలో ఉద్దేశ్యం వారికి సహాయము హితము కోసమే. మరి వారికి హాని కలిగించేలా ఇలాంటి కార్యాన్ని చేస్తున్నావే, నీకీ మాత్రం తెలీదా? దీనివల్ల వారికి హితం కలగదు, హాని కలుగుతుంది. ఇలాంటి పనిని నీవు సేవ అనుకుంటున్నావా? విశ్వాసఘాతం కాదా? ఇది వారి పట్ల విశ్వాసఘాతం అనిపించుకోదా?
దైత్యగురు, ప్రస్తుతానికి నేను వారి సేవలో ఉన్నాను. అందువల్ల నేను కేవలం వారు నాకిచ్చే ఆజ్ఞలను మాత్రమే పాటించగలను. ఇకపై మీరు చెప్పిన మాటలను ఆజ్ఞలను పాటించినందుకు ఫలితం నాకు హితం చేకూర్చదు. ఎందుకంటే మీరు సేవ అంటున్నదంతా వారు దాన్ని విశ్వాసఘాతం అనుకుంటారు. మీరు విశ్వాసఘాతం అనుకుంటున్నదేమో నేను చేస్తున్న సేవగా వారు భావిస్తారు. నేను నిస్సహాయుణ్ణి దైత్యగురు. ఇక సెలవిప్పించండి.
సెలవు కాదు, నీకు శాపమిస్తాను.
స్త్రీల పట్ల అమర్యాదగా అనుచితంగా ప్రవర్తించటం వల్ల నీ వినాశనం ఎలాగో తప్పనిసరి. మరొక విషయం కూడా తెలుసుకో. ఆ Shumbha Nishumbhulu ఇకపై త్వరలోనే వినాశ పాశంలో చిక్కుకుపోతారు. వెళ్ళు, నా కంటికి కనపడకుండా ఇప్పుడే వెళ్ళిపో. నీ వంటి గౌరవహీనుడైన వాడి వల్ల నా ఆశ్రమం అపవిత్రమవుతోంది. వెళ్ళిపో.
త్రికాలదర్శి త్రిలోకనాథ త్రిపుండ్రధారి త్రినేత్రదేవా త్రిపుండ్రధారి త్రినేత్రదేవా సునాదగాయక కళాతపస్వి సునాదగాయక కళాతపస్వి సుధర్మపాలక అధర్మనాశక సుధర్మపాలక అధర్మనాశక త్రికాలదర్శి త్రిలోకనాథ.
దేవర్షి నారదులకు ప్రణామం. దేవర్షి, తమరేదో దారి తప్పి వచ్చినట్టుగా ఉన్నారే?
నారాయణ నారాయణ. మొదటగా నేను ఒక సంగతి చెప్పాలి మీకు. మీరు నాకు ప్రణామం చేసి సంప్రదాయం మార్చేశారు. మీరు నాకే కాదు, సంపూర్ణ జగతికే పూజ్యులు. పార్వతీమాత యొక్క శక్తి రూపం నుంచి పుట్టిన Devi Kaushiki, తమరు దుష్ట సంహారం కోసం జన్మించారు. మీరు నాకు ప్రణామం చేయడం మీ వంటి వారికి తగిన పని కాదని నాకు అనిపిస్తోంది.
తగదనంటారే? తమరేమో యావత్ ప్రపంచానికే పూజ్యులు. నేను మీకు ప్రణామం చెయ్యాలనుకున్నాను, ప్రణామం చేశాను. కానీ నేను చేసిన ప్రణామాన్ని మీరు త్రోసిపుచ్చి ప్రభావరహితం చేశారు. అందుచేత మళ్ళీ ప్రణామం చేస్తున్నాను. దేవర్షి, ప్రణామం.
నారాయణ నారాయణ. పార్వతీమాత పుత్రిక కౌశికీదేవి వ్యక్తిత్వం ఎంతో అద్భుతమైంది నారదా. Devi Kaushiki, గతంలో నేను దేవతలతో పాటు మీ సమక్షానికి వచ్చినప్పుడు మీరు ధర్మ సంకటంలో పెట్టలేదే, ఇప్పుడెందుకు?
అప్పుడు మీరు ఒంటరిగా లేరు దేవర్షి.
అంటే
ఒంటరిగా ఉన్నప్పుడే మీరు పూజ్యులవుతారు.
నారాయణ నారాయణ.
Devi Kaushiki, నేను సుగ్రీవుణ్ణి. దైత్యరాజులు శుంభ నిశుంభుల నుంచి సందేశం ఒకటి తెచ్చాను. దయచేసి భవనపు ద్వారం తెరవండి.
ఇప్పుడు నేను ఏం చెయ్యాలి దేవర్షి? దుష్ట శుంభ నిశుంభులు పంపిన దూతను భవనం లోపలికి రానివ్వాలా, లేక భవనం వెలుపులే ఆపేసి ఆకాశంలోకి విసరాలా?
నారాయణ నారాయణ. శుంభనిశుంభులతో ఎప్పుడు, ఎక్కడ, ఎలాంటి ఎలాంటి ఆటలాడాలో ఆ సంగతి మీకు తెలిసినదే కదా. నాకు కేవలం వారికి కలగబోతున్న అంతిమ పరిణామమే తెలుసును. ఏమైనా నేను మీకు ఒక సంగతి మాత్రం చెప్పగలను. ఆ దుష్టులు చెప్పే తీయ తీయని మాటలను మీరు నమ్మబోకండి. నారాయణ నారాయణ.
ఐం హ్రీం క్లీం.
అద్భుతం, అపూర్వం, ఏమి రూపలావణ్యం! నేను సుగ్రీవుణ్ణి, స్వర్గ విజేతలు శుంభనిశుంభుల దూతను. వారి సందేశం తమకు వినిపించడానికి ఇక్కడకొచ్చాను.
ఏ చండుడు ముండుడు చెప్పినది విని మీ స్వాములిద్దరూ మెచ్చలేదా ఏమిటి?
దేవి, చండుడికి ముండుడికి మంచి వాక్పటిమ ఎక్కడుంది? మీ యొక్క అద్భుత అపూర్వ రూపలావణ్యాన్ని వర్ణించి శుంభనిశుంభులను మెప్పించడానికి.
మరైతే నీకు మాత్రం అంతటి వాక్పటిమ ఉందా నా రూపలావణ్యాన్నంతటినీ వర్ణించడానికి?
లేదు దేవి, లేదు. నాకే కాదు, ఈ లోకంలో ఎవ్వరికీ కూడా మీ అందచందాలని కళ్లకు గట్టినట్లుగా ఎంతో బాగా వర్ణించగల సామర్థ్యం లేదు. నిజం చెప్పాలంటే మీ అపూర్వ సౌందర్యం శబ్దాలకతీతమైనది. ఇక సాధారణ వ్యక్తులేపాటి ఈ లోకంలోని మహాకవులు సైతం తమ మాటలతోటి మీ అపూర్వ సౌందర్యాన్ని వర్ణించలేరు. నా కళ్ళతోటి చూస్తున్నాను కదా నేను. ఆ చండముండులేమో పాతాళంలో ఉండే రాక్షసులు. వారు ఒక్క అంధకారాన్ని తప్ప దేన్ని చూసినవారు కారు.
నీవు చెప్పే తీయని మాటల వల్ల నా మీద ఎటువంటి ప్రభావమూ కలగదు సుమా వార్తాహరుడా. ఎందుకంటే నేను మాటల కన్నా కూడా నిజం విలువైనది అంటాను. నాకు కాస్త చెప్పు, మీ స్వాములిద్దరూ నా నుంచి ఏం కోరుతున్నారు?
వారు కోరుతున్నది తమ వంటి అపూర్వ సుందరి స్వర్గానికి విచ్చేయాలని, విచ్చేసి వారి హృదయ సింహాసనాన్ని అధిష్ఠించాలని.
నేను చండముండులకు చెప్పాను కదా, ఈ విషయాన్ని గురించి చర్చలు జరపటానికి ఎవరైనా తెలివైన వ్యక్తిని పంపమని. నాకు నిన్ను చూడగానే చతురుడు అని తెలిసిపోయింది. కానీ నీ మాటలు వింటుంటే నీవు చతురుడవని నమ్మకమేమీ కలగటం లేదు. మరి నీవే చెప్పు, వ్యక్తుల యొక్క గుణగణాలు బాగా తెలియకపోతే వారి పట్ల ఆకర్షణ కలగటం ఎలా సాధ్యమవుతుంది? అలాంటప్పుడు నేను శుంభ నిశుంభులు ఇద్దరికీ ప్రేయసిని ఎలా కాగలుగుతాను?
దేవి, సోదరులిద్దరూ ఒకరి కోసం ఒకరు త్యాగం చేయడానికి సిద్ధమే. వారిద్దరిలోనూ ఎవరో ఒకరిని వరించండి. రెండో వారు స్వర్గాన్ని వదిలిపెట్టి పాతాళలోకం వెళ్ళిపోతారు. ఏమైనా వారు కోరేదల్లా మీరు ఏదో విధంగా స్వర్గం చేరుకోవాలనే. నేను మీకు ఒక సంగతి చెప్పాలనుకుంటున్నాను. సోదరులిద్దరూ సుగుణాల రాసులే, మహాయోధులు, వీరులు, సాహసం కలిగినవారు, దేవతల యొక్క సంపదనంతటినీ కూడా పొందినవారు. ముల్లోకాలు వారికి అధీనమే. వారు మిమ్మల్ని పొందాలని ఎంతగా కోరుతున్నారంటే తమ జీవితమంతా కూడా మీకు పాదాక్రాంతులు కావటానికి సిద్ధంగా ఉన్నారు. బ్రహ్మదేవులు వారికి వరం కూడా ఇచ్చారు. ఏ మానవుడు వారిని చంపలేడట. వారు అమరులే.
అక్కడ మీరు స్వర్గానికి సామ్రాజ్ఞి కాగలరు. వారు మీకు పాదదాసులై ఉంటూ మీరిచ్చే ఆజ్ఞలను శిరసావహిస్తారు.
నీ తీయ తీయని మాటలు, నీ యొక్క వాక్పటిమ వల్ల శుంభ నిశుంభుల ప్రశంస నన్నెంతగానో వశం చేసుకుంది. కాని నాకొక సమస్య ఉంది.
సమస్య? ఏమా సమస్య? చెప్పండి, ఉపాయం యోచిద్దాం.
నేను నా యొక్క సఖియల ఎదుట ఒక ప్రతిజ్ఞ అయితే చేశాను. నేను వివాహం చేసుకోబోయే వ్యక్తి యుద్ధంలో నన్ను జయించిన వాడై ఉండాలి. నాకు బాగా తెలుసు, శుంభ నిశుంభులను పోలిన శూరులైన యోధులు ముల్లోకాలలోనూ లేరు. దేవ, దానవ, మానవులు అంతా వారిని చూస్తే భయపడతారు. నాకు స్వయంగా వారి గుణాల పట్ల ప్రేమ ఉంది. <laughs> కాని నా ప్రతిజ్ఞని నిలబెట్టుకోకుండా నేను ఏమీ చెయ్యలేను. అందుచేత నీవు వెళ్ళి వెంటనే నీ స్వాములను యుద్ధభూమికి పంపు. నా వంటి కోమలాంగిని జయించాలని అంటే వారికి ఒక్క క్షణం కూడా పట్టదు. యుద్ధం చేస్తే నా ప్రతిజ్ఞ వారి కోరిక కూడా తీరటం సాధ్యమవుతుంది.
నేను దైత్యరాజులు శుంభనిశుంభులకు తమ ప్రతిజ్ఞను గురించి తెలియజేస్తాను.
కౌశికీదేవి తన చాతుర్యంతోనూ యుక్తితోనూ దైత్యుల దూతైన సుగ్రీవునికి సందేశాన్నిచ్చి శుంభనిశుంభుల వద్దకు పంపివేస్తుంది. మరొక వంక నారదుడు దైత్యగురువు శుక్రాచార్యుడి యజ్ఞానికి తపస్సుకు భంగం కలిగించేందుకు ఉపాయం ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే శుక్రాచార్యుడు తపస్సు ద్వారా దైత్యుల శక్తిని పెంచి వారిని అజేయులు గావించాలనుకుంటాడు. అందువల్లనే నారదుడు శుక్రాచార్యుడి తపస్సుకు భంగం కలిగించటం అవసరమనుకున్నాడు.
నారాయణ నారాయణ.
దేవర్షి నారద,
దైత్యగురువు శుక్రాచార్యులకు నారదుని ప్రణామం. ఓహో, బహుశా ప్రస్తుతం మీ మనస్థితి బాగాలేదేమో. నారాయణ నారాయణ, అలిగినట్టున్నారు తమరు. అయినా ఇదంతా తమకు సహజమే కదా.
ఎందుకు సహజం? ఎలా సహజం?
దైత్యగురు, నిజం చెప్పటమంటేనే నాకు బాధగా ఉంటుంది. అవును, అప్పుడు నాకు అనిపిస్తుంది, దాన్ని అనుభవిస్తున్నప్పుడు మీకు ఇంకెంత బాధగా ఉంటుందో. నారాయణ నారాయణ. నేను మీ విచారాన్ని చూడలేకున్నాను.
నీవేదో సహజం అంటూ మొదలుపెట్టావు. ఇప్పుడు బాధ విచారమునా? కాస్త చెప్పు, నా వల్ల నీకేం బాధ, ఏం విచారం?
బాధ కలగదంటారా? దానవ వీరులపై మీకు గల ప్రభావం దినదినానికి తగ్గిపోతోంది. ఎవరూ మీ మాట వినిపించుకోవటమే లేదు.
నీవంటున్నది నిజమే దేవర్షి నారద.
నేను అబద్ధమెందుకు చెబుతాను? ఆ? నాకంతా తెలుసు. దైత్యులకు మీరు సహాయం చేయడం నాకు తెలియనిది కాదు కదా. ఇంత చేసినా జలంధరుని వంటి అద్భుత వీరుడు మీ కళ్ళ ఎదుటే చంపబడ్డాడు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు మీరు చూస్తూ ఉండగానే ఆ శ్రీ మహావిష్ణువు అవతారాల ప్రహారాల వల్ల చనిపోయారు. మరిప్పుడు శుంభ నిశుంభులు ఒక సుందరాంగి మోహంలో పడి వినాశం కొని తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. తమరేమో ఇక్కడ మౌనంగా కూర్చుని వారి కోసం శుభం కోరుకోవడం తప్ప చేయగలిగిందేముంది?
నారదా,
శాంతించండి దైత్యగురు, శాంతించండి. అసురులు పాపకార్యాలు చేసి నాశనమవుతూ ఉంటారు. మీరెందుకు కోపం తెచ్చుకుని బాధపడుతున్నారు? మన లోకోక్తి మీకు తెలియంది కాదు కదా. తన కోపమే తన శత్రువు అన్నారు. నారాయణ నారాయణ.
నీవు దేవతల పక్షపాతివని కూడా నాకు బాగా తెలుసు. దైత్య శత్రువు విష్ణువుకు భక్తుడువైన నీవు నాకు శత్రువే. ఇక నన్ను నీ వ్యంగపు మాటలతో వేధించవచ్చావా?
<laughs> శత్రువునో లేక మిత్రుణ్ణో అదంతా మీ దృష్టిని బట్టే. ఇక విష్ణు భక్తుండని అన్నారే, నేనే ఏమిటి, లోకంలోని ప్రతివారు విష్ణు భక్తులైనందుకు తప్పక గర్విస్తారు. ఇందాక మీరన్నారే వ్యంగ్యపు మాటలతో వేధించటానికి వచ్చానని, అది ఒక విధంగా చూస్తే నిజమే. మరొక విషయం ఏమిటంటే, నేను గనక ఆ పని చేయనట్లయితే ఇంకొకరు చేస్తారు.
ఎందుకు చేస్తారు? ఎందుకు ఎవరైనా నన్ను వ్యంగపు మాటలతో వేధించడం?
ఎందుకంటే అది లోకరీతి గనక. జ్ఞానులై కూడా అజ్ఞానులకు దుష్టులకు తోడ్పడేవారిని, వారి పనులను ఈ ప్రపంచం ఎన్నడూ క్షమించడం జరగదు. తన కటువైన విమర్శలతో వారిని బాధిస్తూనే ఉంటుంది, వేధిస్తూనే ఉంటుంది. అజ్ఞానులెవరైనా అజ్ఞానులకు గనక తోడ్పడినట్టయితే లోకం వారిని విమర్శించదు. మరి మీరేమో అజ్ఞానులు కారే.
అధిక ప్రసంగం చాలించు నారదా. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. లేకుంటే నీకు శాపమిచ్చి ఇప్పుడే ఇక్కడే నిన్ను భస్మం చేస్తాను.
నారాయణ నారాయణ. బహుశా దైత్యగురు క్రోధజ్వాలల్లో తమరి బుద్ధి మాడిందేమో. తమరిది మరిచారా నేను పరమపిత బ్రహ్మదేవుని మానసపుత్రునని? నన్ను ఎవరిది ఏ శాపము ఎన్నడూ అంటలేదు సుమా. మీకేదైనా శాపమిద్దామని ఉత్సాహంగా ఉంటే ఆ అసురులకు శాపమివ్వండి. వారు న్యాయం, నీతి, మీ ఆజ్ఞలన్నిటినీ కూడా అవహేళన చేస్తూ పాపకార్యాలను చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. నాకు శాపమిస్తే ఏమవుతుంది? మీకున్నటువంటి శక్తియే వ్యర్థమవుతుంది. అవనీయండి.